హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి నెల్లూరులో మేము తీసుకున్న రూమ్ టూరు. మైపాడ్ బీచ్లో ఎంజాయ్ చేద్దామని చెప్పేసి, మైపాడ్ బీచ్ అంటే నెల్లూరే దగ్గర ఉంటుంది కదా, నెల్లూరులో తీసుకుందాము, ఫ్యామిలీ పరంగా కూడా సేఫ్ ఉంటుందని చెప్పేసి రూమ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. నెల్లూరులో గో ఐబీబో యాప్లో మేము ఈ రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట. ఒక్క రోజుకు పదమూడు వందలు పడ్డది. మేము రెండు రోజులకు బుక్ చేసుకున్నాము. ఐదు వేల ఒక వంద యాభై తొమ్మిది రూపాయలు పడ్డది అనమాట. రెండు రూములు బుక్ చేసుకున్నాము. అత్తమ్మ వాళ్ళ కోసం ఒక రూము, మా మా కోసం ఒక రూము బుక్ చేసుకున్నాం అనమాట. ఏసీ రూమ్ ఇది, నిజంగా మస్తు కంఫర్ట్గా ఉన్నది. ఇంకా ఏమేమి స్పెషాలిటీస్ వచ్చినాయో ఏందనేది చూద్దాము. ఇంకా రూమ్ మాత్రం మస్తు స్పేసియస్గా ఉన్నది. మంచిగా బెడ్ వచ్చింది, ముగ్గురు పడుకోవచ్చు. మా కన్నయ్య నేను బావ ఇక్కడ పడుకున్నాము. మంచిగా ఉంది, పరుపు కూడా మంచి కంఫర్ట్గా ఉన్నది. ఇట్లా కబోర్డ్ వచ్చిందనమాట. ఏదైతే బెడ్కి కంటిన్యూగా కబోర్డ్ వచ్చింది. ప్లస్ ఇక్కడ ఛార్జింగ్ పిన్స్ వచ్చినాయి. ఇక్కడ ఏమన్నా రిమోట్స్ అవి ఇవి పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ వచ్చిందనమాట. ఇది ఏసీ రిమోట్. ఏసీ ఎట్లా ఉందని చెప్పేసి ఎప్పటికీ ఏసీ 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 పెడతా ఉన్నాము. ఎండాకాలం కదా, అందుకోసం అని చెప్పేసి మేము ఏసీ రూమే తీసుకోవాలని అనుకున్నాము. వేరే రూమ్ అయితే మస్తు ఉడకపోతలాగా అనిపిస్తూ ఉన్నది. అందుకోసం అని చెప్పేసి ఇక కంఫర్ట్గా ఉంటేనే మనం ట్రిప్ అనేది ఎంజాయ్ చేయగలుగుతాం, ప్రయాణం చేయగలుగుతాం కదా. మంచి నిద్ర ఉంటేనే మంచిగా ప్రయాణం చేయగలుగుతాం అని చెప్పేసి ఏసీ రూమ్ తీసుకున్నాం అనమాట. అక్కడ కూడా ఛార్జింగ్ బోర్డు వచ్చిందనమాట, మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇంకా ఫోన్ ఉంది, డయల్ సెవెన్కి ఫోన్ చేస్తే మనకి ఏమైనా కావాల్సింది వాళ్ళు తెచ్చిస్తారు. ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా, వాటర్ బాటిల్స్ కావాలన్నా ఇక్కడ ఒక ఒక అతను ఉన్నాడు అనమాట. రూమ్స్లో ఎవరెవరికి ఏమేమి కావాలని చూసుకోవడానికి అట్లా డయల్ చేస్తే చాలు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చైర్స్ వచ్చినాయి. ఇక్కడ టేబుల్ కూడా ఉందన్నమాట. మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నది పెట్టుకొని తినడానికి అని చెప్పేసి ఇట్లా వచ్చింది. మేము మాత్రం ఆ టేబుల్ తీయలేదు, కిందనే కూర్చొని తిన్నాం అనమాట. మన కిందనే కంఫర్ట్గా ఉంటుంది కదా అది. ఇంకా టీవీ మంచిగా బెడ్కి ఎదురుగానే టీవీ పెట్టిండ్రు, మంచిగా హాయిగా పడుకొని చూడవచ్చు టీవీ. అన్ని ఛానల్స్ వస్తూ ఉన్నాయి. మా ఆయన మంచిగా క్రికెట్ని ఎంజాయ్ చేసిండు. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, పెద్దగా అద్దం ఉన్నదనమాట. పెద్దగా అద్దం ఉండి ఇక్కడ సామాన్లు పెట్టుకోవడానికి వచ్చింది. మా ఆయన పర్సు వాచ్ అన్ని పెట్టుకున్నాను, నేను హ్యాండ్ బ్యాగ్ పెట్టేసుకున్నా. ఇది కబోర్డ్, సేమ్ కబోర్డ్ కలర్ రావడం కొంచెం మంచిగా అనిపిస్తూ ఉన్నది. అద్దం కూడా మస్తు పెద్దగా వచ్చింది. నెక్స్ట్ వెంటనే కబోర్డ్ ఉందనమాట. మనం ఖచ్చితంగా టూర్కి వచ్చినప్పుడు లగేజ్ ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా, బయట కనబడితే మంచిగా ఉన్నది. ఇట్లాంటి కబోర్డ్స్ కానీ సెల్ఫ్స్ కానీ వస్తే అందులో పెట్టేసుకుంటాం. ఇప్పుడు కూడా అంతే, మా లగేజ్ అంతా ఇంకా ఇలా పెట్టేసుకున్నాము. మొత్తం లగేజ్ అక్కడ బట్టలు వేసుకోవడానికి అని చెప్పేసి చిన్నగా అది వచ్చింది. ఇట్లా బట్టలు పెట్టేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఒక విండో వచ్చింది మనకి. ఇట్లా అంటే మొత్తం పైకి వెళ్ళిపోతూ ఉంది. కొంచెం వ్యూని చూడొచ్చు, మంచిగా ఎండ కావాలనుకున్నా గాలి అయినా. ఇట్లా బయటికి చూస్తే మొత్తం బిల్డింగ్స్ అవన్నీ కనబడుతూ ఉన్నాయి. నెక్స్ట్ వెంటనే ఇటు సైడ్ వచ్చేస్తే western washroom, twenty four by seven water, వేడి వేడి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. మేము శుభ్రంగా స్నానాలు చేసేసుకున్నాము. మంచిగా ఉంది, మస్తు స్పేస్ చేసుకుంది. ఇందులోనే సింక్ వచ్చింది, మనం ఫేస్ వాష్ కానీ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అని చెప్పేసి. ఇది వచ్చేసి సాయి ప్రియ రెసిడెన్సీ, ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాము. లిఫ్ట్ ఉండడం వల్ల మాకు మంచి సౌకర్యం అనిపించింది. మెట్లు ఎక్కువ దిగుడు అయితే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, లగేజ్లు పట్టుకోవడానికి లేకపోతే ఏదైనా అవసరం ఉన్న బయటికి పోవడానికి అటు ఇబ్బంది పడతాం కదా. అటువంటి ఇబ్బంది ఏం లేకుండా లిఫ్ట్ ఉండడం వల్ల మంచి కం కంఫర్ట్గా ఉన్నది. ఇక్కడ వచ్చేసి ఒక లాక్ ఇచ్చారు మనకి. ఆ లాక్ తీసుకొచ్చి ఇక్కడ పెడితే లైట్స్ ఆన్ అయిపోతా ఉన్నాయి, తీసేస్తే లైట్స్ ఆఫ్ అయిపోతాయి. ఇది ఒకటి మంచిగా కనిపెట్టారు, ఎందుకంటే మనం రూమ్లో అన్ని లైట్లు అన్నీ ఎక్కడెక్కడనే ఆఫ్ చేయకుండా వెళ్ళిపోతే వాళ్ళకి కరెంట్ బిల్ వస్తుంది అనుకున్నారో ఏమో కానీ ఇట్లాంటి ఎక్కడైనా ఉంటా ఉన్నాయన్నమాట. రూములు తీసుకుంటే చాలు. ఈ లాక్ మనం లాక్ వేసుకోవడానికి ఎట్లా కీ ఇక్కడ నుంచి తీయాలి, తీసినప్పుడు లైట్లన్నీ ఆఫ్ అయిపోతాయి. ఇది మా కన్నయ్య పడుకున్నాడు. రూమ్ మాత్రం ఒకసారి చూడండి ఎట్లున్నదో, మంచిగా మొత్తం పెయింటింగ్తోని బాగుంది. మనం ఉన్న ఒక్క రోజు రెండు రోజులకైనా కూడా మంచిగా ఉందన్నమాట. ఎటువంటి డిస్కంఫర్ట్ లేకుండా నీట్గా పెయింట్స్తోని కింద టైల్స్తోని బాగుంది. మేము రెండు రూములు తీసుకున్నామని చెప్పినా కదా, ఫోర్ జీరో త్రీ మా రూము, ఫోర్ జీరో సిక్స్ అత్తమ్మ వాళ్ళ రూము. అత్తమ్మ వాళ్ళ రూమ్ కూడా ఎట్లా వచ్చింది ఏందనేది చూద్దాము. ఇంకా ఎంటర్ అయిపోతూనే పెద్ద బెడ్ కనబడుతుంది. ఈ రూము కొంచెం స్పేసియస్గా వచ్చింది, మిగతా అన్ని సేమ్ టు సేమే. ఇంకా పెద్ద బెడ్, ఎదురుగానే టీవీ, ఇంకా అద్దము, ఇంకొక టేబుల్ వచ్చింది అనమాట, ఏమన్నా ఫుడ్ అది ఇది పెట్టేసుకోవడానికి అని చెప్పేసి. ఇక్కడ ఒక కబోర్డ్ వచ్చింది బట్టలు పెట్టుకోవడానికి. మేమైతే బట్టలు పెట్టేసుకున్నాము. ఇంకా డస్ట్బిన్ ఇస్తూ ఉన్నారు, మనం ఏదైనా ఫుడ్ తిని అందులో పెట్టేసేయడానికి అని చెప్పేసి, మళ్ళీ ఎక్కడిదక్కడ నీట్గా ఉండడానికి అని చెప్పేసి డస్ట్బిన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా ఏసీ ఏసీ ఆన్లైన్లో ఉంచినాం. ఇక్కడ ఒక విండో వస్తుంది, మంచిగా విండో నుంచి వ్యూ కూడా చూడవచ్చు. ఇది వెస్ట్రన్ వాష్రూము, వెస్ట్రన్ వాష్రూమ్ కంఫర్ట్గా ఉంది. ఇందులో కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మంచిగా వేడి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ కూడా సింక్ వచ్చింది, సేమ్ ఆ రూమ్లోకి వచ్చినట్టే సింక్ కూడా వచ్చేసింది. అత్తమ్మ మంచిగా రూమ్ తీసుకున్నాం కదా, ఎట్లా అనిపించింది అత్తమ్మ ఈ రూమ్లో ఉండు, ఎంజాయ్ చేసుడు మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపిస్తుంది. చిన్నోనితో వచ్చినప్పుడు అలా రూములు తీసుకున్నాడు. మేము సొంతం పోయినప్పుడు మీరు చిన్న మా వాళ్ళు చిన్నప్పుడు, మా చిన్నోడు చిన్న బుజ్జి చిన్నప్పుడు పోయినప్పుడు ఎక్కడో ఒకడు ఉండేది, ఒక గుడి గుళ్ళో వండేది, ఆ గుడి బందకు వండుకునేది, ఆంచెల్లే పోయేది. కాకపోతే యాభై రూపాయల రూమా ఇరవై రూపాయల రూమా అట్లా తీసుకునేది. వీడు వేల రూములో తీసుకుంటాడు. బెడ్లు, ఇగో టీవీ, అవో ఏసీ, మాకు ఏసీ తెలియదు, అవో ఏసీ ఊరి తీర్థం మీద కాడ ఏసీ రూమ్ కూడా తీసుకుంటాడు. ఇంకేం చేయాలి?
పిల్లలు మళ్ళీ అత్తమ్మ మామయ్య కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి ముఖ్యంగా రెండు రూమ్లు అంటే డబల్ రూమ్ బుక్ చేసిండు అన్నట్టు. బాగా డబల్ రూమ్ అయితే ఎక్కడోళ్ళు అక్కడ పడుకోవచ్చు అనుకుంటే సపరేట్ సపరేట్ దగ్గర ఇచ్చిర్రు అనమాట. ఎక్కడోళ్ళు అక్కడ పిల్లలు కూడా మంచిగా నిద్ర ఉంటేనే టూర్ని ఎంజాయ్ చేయగలుగుతారు అని చెప్పేసి ఉద్దేశంగానే అత్తమ్మ మామయ్యకి డిస్కంఫర్ట్ ఉండొద్దు, పిల్లలు కూడా డిస్కంఫర్ట్ ఉండొద్దు, మంచిగా ఫ్రీగా ఉండాలి, ఎంజాయ్ కోసం వచ్చినాం అన్నట్టుగానే రెండు రూములు బుక్ చేయడం జరిగింది.
Fly so high, I'm hypnotized. What's up?
ఇది రిసెప్షన్ కౌంటరు. మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇక్కడికి వచ్చి చెప్తే సాల్వ్ చేస్తారు. అంటే ఏమన్నా ప్రాబ్లం ఉంటే, మాకేం ప్రాబ్లం కాలేదు. A C rooms, non A C rooms అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఫోర్త్ ఫ్లోర్లో మేము తీసుకున్న రూము. సాయిప్రియ రెసిడెన్స్కి పార్కింగ్ ప్లేస్ ఉన్నదనమాట. మంచిగా రూమ్కి దగ్గరలోనే పార్కింగ్ ప్లేస్ ఉన్నది. ఎవరైనా రూములు తీసుకుంటే కార్ పెట్టుకోవడానికి రోడ్ల మీద పెట్టుకోమన్నా లేకపోతే ఓ పక్కకు పెట్టుకోమన్నా మస్తు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కార్ సేఫ్, మనం ఎంత సేఫ్ ఉన్నామో కార్ కూడా అంతే సేఫ్ ఉంటేనే మనం తిరిగి ప్రయాణం చేయగలుగుతాం కదా. అట్లా కార్ పార్కింగ్కి చూడండి, రూమ్ దగ్గరలోనే మంచిగా ఉన్నది, మంచిగా సేఫ్ ప్లేస్ అనిపించింది. ఎప్పటికీ ఎటు తిరిగి బీచ్కి పోయి వచ్చినాం, మళ్ళీ కార్ ఇక్కడ పెట్టుకున్నాం, మళ్ళీ పోతున్నాం. ఇప్పుడు కూడా సేఫ్గా ఉన్నది, మంచిగా అనిపించింది పార్కింగ్ ప్లేస్ ఉండు కూడా జరిగింది. ఇదండి నెల్లూరు రూమ్ ముచ్చట. బాగుంది, ఇక్కడ స్టే చేయొచ్చు. లిఫ్ట్ ఉండడం వల్ల ఎటువంటి మంచిగా డిస్కంఫర్ట్ ఏం లేకుండా మేము పైకి కిందకి తిరుగుతున్నాం. ఫోర్త్ ఫ్లోర్లో ఉందన్నమాట ఈ రూము. సాయి ప్రియ రెసిడెన్సీలో ఈ రూము ఒక్క రోజుకి పదమూడు వందలు ఏసీ రూము. మేము రెండు రోజులు తీసుకున్నాము, ఐదు వేల ఒక వంద యాభై తొమ్మిది రూపాయలు అయ్యింది. మంచిగా ఉంది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. మేము నెక్స్ట్ ఇక్కడ నుంచి వన్నెస్ టెంపుల్ వరదయ్యపాలెం వెళ్ళబోతున్నాము. మా అత్తమ్మ మామయ్య ఎక్కువ కల్కి భగవాన్ నమ్ముతూ ఉంటారు కదా, అక్కడ కూడా దర్శనం చెప్పిద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. అక్కడ నుంచి శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి నుంచి తిరుపతి కంటిన్యూ అవుతూనే ఉంటుంది టూరు. తప్పకుండా చూసి ఆస్వాదిస్తారని కోరుకుంటా ఉన్నాము. Thank you అండి, thank you.